నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివశ్రీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి కదా, దసరా నవరాత్రులు. మరి ఆ నవరాత్రులను వినియోగించుకొని అందరూ ఇంట్లో సింపుల్గా ఎలాంటి పూజా కార్యక్రమాలు చేసుకోవాలి, అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఎలాంటి నియమాలు పాటించాలి?
తప్పనిసరిగా నాన్న, నిజంగా దసరా దస్ అర అవునా, అంటే 10 రోజులు. ఈసారి మన అదృష్టవశాత్తు 11 రోజులు వస్తుంది. మొట్టమొదటి రోజు ఇక్కడ కొంతమంది 9 రాత్రులు చేసేవాడు కొంతమంది ఉంటారు, కొంతమంది 5 రోజులు చేసేవాడు కొంతమంది ఉంటారు, 3 రోజులు చేసేవాడు చిట్ట చివరి 3 రోజులు మూలా నక్షత్రం, సరస్వతి, దుర్గా, మహర్నవమి, విజయదశమి 4 రోజులు చేసుకునేవాడు కొంతమంది ఉంటారు నాన్న. ఇక్కడ హస్తా నక్షత్రంతో ప్రారంభమవుతుంది మనకి నవరాత్రులు, శ్రవణ నక్షత్రంతో అంత్యమవుతుంది. రెండు చంద్ర నక్షత్రాలే. మనకి శరదృతువు, ఋతువు కూడా చంద్రుడికి సంబంధించినటువంటి ఋతువే. అంటే ప్రకృతి మనకి ఒక వరాన్ని ఇస్తుంది, దాన్ని తీసుకోవడమా తీసుకోవడం అనేది మన ఎందు ఉంటుంది గ్యారంటీగా. మొదటి రోజున అవకాశం ఉంటే బ్రాహ్మణి పిలిపించుకోండి, లేదు అది కూడా లేదు మేము ఇంట్లో మాత్రం మేమే చేసుకోగలుగుతాం, ఎవరిని పిలిచే శక్తి లేదు అనుకునేటువంటి వాళ్ళకి బ్రాహ్మణ పిలిపించుకుంటే విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, నవగ్రహ మండపారాధన, తప్పనిసరిగా అమ్మవారి కలశాన్ని పెట్టుకొని ఆవాహన చేసి చక్కగా పూజ చేస్తారు. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. కొంతమంది అఖండం పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు. ఇది కూడా చెప్తున్నా, అఖండం పెట్టుకుంటున్నారా మీకు అది అయిపోతుంది ఇది అయిపోతుంది ఇట్లాంటి పిచ్చి మాటలు పట్టించుకోకుండా దయచేసి. అమ్మ కాబట్టి అమ్మ అనుగ్రహిస్తుంది కానీ ఎవరైనా దేవుడికి దగ్గర చేసేటువంటి వాళ్ళే కానీ ఏ దేవుళ్ళైనా కానీ వాళ్ళకి దూరం చేసేటువంటి దేవతలు కారు నాన్న, వాళ్ళు దేవతలే కారు అట్లాంటప్పుడు, అవునా?
అవును,
ఇప్పుడు వీళ్ళు జనాల్ని భయపెడుతున్నారు చూసారా, వీళ్ళు అసలైన రాక్షసులు. వీళ్ళ సంహారం జరిగితే ప్రతి ఒక్కళ్ళు అమ్మకి దగ్గర అవుతారు గ్యారంటీ.
అంతే. అలా వద్దు, ఇలా వద్దు,
అలా భయపడుతున్నారు, ఎలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు, ఇలాంటి భయపడాల్సిన అవసరం లేదు. అమ్మ అమ్మే, ఎంత కాదన్నా అమ్మే. తప్పు చేసాం అమ్మ క్షమించమ్మా అంటే క్షమిస్తుంది అమ్మవారు.
అంతే.
అంతేగాని ఎంతసేపటికి భయపడుతూ భయపడుతూ జనాల్ని పూర్వకాలంలో ఒక మాట చెప్పాలంటే నిర్మోహమాటం చెప్తానన్న, బ్రాహ్మణుని ఇప్పటికీ కూడాను దూరంగా ఉంచడానికి గల కారణాలు ఇవే. బ్రాహ్మణులు మీకు మీరే పూజ చేసుకుంటారు, మీరే దేవుడు పూజ చేసుకుంటారు, మమ్మల్ని చేయనివ్వలేదు, మమ్మల్ని గుళ్ళలోకి రానివ్వలేదు, ఓ వివక్ష చూపించారని చెప్తున్నారు. వివక్ష ఎప్పుడూ లేదు, ఎక్కువ మంది అయ్యారు.
ఈ మధ్య అలాంటి వాళ్ళు కూడా చాలా మంది వస్తున్నారు.
అలాంటి వివక్ష ఏమీ లేదు. దేవతలకు అందరూ దేవతా బిడ్డలే, అమ్మవారి బిడ్డలే, ఆమె సంతానమే మనమంతా. అంతేగాని అందుకనే చెప్తాం, బలులు కూడా ఎందుకు ఇవ్వద్దని చెప్తామంటే బలి ఇవ్వడానికి ఇచ్చేటువంటి మేక కూడా అమ్మవారి సంతానమే కదా. జగత్తు మొత్తానికి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు అని చెప్తున్నప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కటి చెట్టు కావచ్చు, పుట్ట కావచ్చు, పాము కావచ్చు, చీమ కావచ్చు, మేక కావచ్చు, గొర్రె కావచ్చు, మనిషి కావచ్చు, ప్రతి జీవి అమ్మ సంతానమే.
అవును, అవును
అమ్మ సంతానాన్ని అమ్మవారు ముందు బలిస్తానంటే అమ్మవారు ఎట్లా ఒప్పుకుంటుంది?
అవును.
ఒప్పుకోదు కదా. అందుకని బలి వద్దని చెప్తాం. కాబట్టి ఏదైతే అమ్మకి పూజ చేయడంలో ఏ రకమైనటువంటి భయాలు అక్కర్లేదని దయచేసిండి నిర్భయంగా చేసుకోండి. అమ్మని పలకరిస్తే, అమ్మ పలక్కపోతే అడగండి.
అలాగే గురుగారు, ఇంట్లో దుర్గమ్మ తల్లి ఫోటో పెట్టుకొని కూడా, ఫోటో కాదు అమ్మవారి రూపం పెట్టుకొని కూడా పూజించడానికి చాలామంది భయపడతారు. నిష్ఠగా పూజించాలి, చాలా రూల్స్ ఉంటాయని చాలామంది అమ్మవారిని పెట్టుకోరు.
నేను ఒకటి చెప్తాను నాన్న, నిష్టగా అంటే నిష్టగా పూజ చేస్తాం మనం.
అది
పూజ గదిలో ఎట్లా పడితే అలా పోంగా, అవునా? నిష్టగా ఉన్నప్పుడే, మడిగా మంచిగా ఉన్నప్పుడే లోపలికి పోతాం. దాంట్లో భయపడాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు నిప్పు ఉంటుంది, నిప్పుని ఎప్పుడు ముట్టుకోం కదా, వంట చేసినప్పుడే పట్టుకుంటాం, అవునా?
అవును అవును
పోయి మనదే కదా అని చెప్పి చేపెట్టంగా, వేలు పెట్టంగా, అవునా?
లేదు. అవును.
దానికి ఒక ఇది ఉంటుంది కదా. అట్లానే దేవతా గది స్థానంలో ఏదైతే మనం దేవుడి విగ్రహం పెట్టుకుంటామో, మరి మిగిలిన దేవతలు మరి వాళ్ళకి పవిత్రత అక్కర్లేదా? దుర్గమ్మ వారికి ఒక్కదానికి కావాలా?
దుర్గమ్మ వారి దగ్గరకు వచ్చినప్పటికీ అలా అంటారు అందరూ
కావాలా? ఎందుకు ఏం మరి విష్ణుమూర్తి పవిత్రంగా ఉంచాల్సిన అవసరం లేదా?
కదా. అవును అవును.
అన్నిటికీ పవిత్రంగా ఉంచాల్సిందేగా మరి. అంటే వాళ్ళేం కొట్టరా, వాళ్ళేం తిట్టరా? తప్పు చేస్తే ఎవరైనా కొడతారు, తిడతారు. దాన్ని మనం తప్పు చేయకుండా ఉండడానికి మనం ప్రయత్నించాలి. తప్పు చేస్తే మన తప్పును ఒప్పుకుంటే ఎవ్వరూ శిక్షించరు.
నిత్యం పెట్టుకోవచ్చు,
తప్పనిసరి ఇంట్లో దుర్గాదేవి ఫోటో పెట్టుకోవచ్చు, లలిత అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు, రాజరాజేశ్వరి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఇక్కడ దుర్గా అనేసరి భయపడుతున్నారని చెప్పి లలిత పెట్టుకోమని చెబుతున్నాం అందరం కూడా. లలిత అమ్మవారిని కానీ దానికి కూడా చాలా మంది ఇది చేస్తున్నారు.
దానికి కూడా
లలిత అమ్మవారి ఫోటో పెట్టుకుంటున్నారా, మీకు అది అయిపోతుంది, ఇది అయిపోతుంది. ఏ పిచ్చి మాటలు కాకపోతే దేవుణ్ణి అంటే
పిచ్చి భక్తి పెరిగే కొద్దీ అది మూఢనమ్మకంగా మారిపోతుంది, రకరకాలుగా మారిపోతుంది.
అంతే.
ఇవాళ రేపు పూజలు కూడా ఆడంబరాలు చేస్తున్నారు. మన వరలక్ష్మి వ్రతం పూజలు ఎంత దరిద్రంగా చేస్తారు గురుగారు. నిజంగా మన సనాతన ధర్మాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నారు ఎవరు ఏం అర్థం కావట్లా.
అసలు వరలక్ష్మి వ్రతం అంటారా నాన్న? అసలు వరలక్ష్మి వ్రతం అంటారా దాన్ని చేసిన దాన్ని?
అదే కదా, ఎంత ఘోరంగా చేశారో నిజంగా, అస్సలు
ఈ ఘోరమైన పూజలు. కాబట్టి దయచేసి భక్తికి ప్రాధాన్యత ఇవ్వండి.
లేదు.
అది భక్తి ఉంటే తప్పనిసరిగా అమ్మ పలుకుతుంది. చక్కగా లేదు బ్రాహ్మణి పిలిచి ఓపిక లేదు మాకు, మేమే చేసుకుంటాం, ఇంట్లో దీపారాధన చేసుకోండి. ప్రొద్దున 6 గంటల నుంచి పూజ, సాయంత్రం మరలా రాత్రి పూజ చాలా ప్రధానం అమ్మవారికి. ప్రదోషకాలంలో 6:30 దగ్గర నుంచి పూజ స్టార్ట్ చేయండి. చక్కగా పూజ చేసుకోండి ఇంట్లో అమ్మవారికి. అమ్మవారు లలిత అమ్మవారి ఫోటో పెట్టండి. ఫోటో ముందు చక్కగా ఒక చిన్న ప్లేట్ పెట్టండి. ప్లేట్లో మీరు శ్రీచక్రం పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఈ నక్షత్రాకారంలో కుంకుమతోనో గంధంతోనో చక్కగా ప్లేట్లో ఈ యంత్రం గీసుకోండి.
యంత్రం వేసి
మధ్యలో బిందువు పెట్టండి, బిందు కోణం పెట్టండి. అమ్మవారిని వచ్చి ఆవాహన చేయండి. ఆవాహన చేయడం అంటే మంత్రంతో ఆవాహన చేస్తేనే వస్తుందని చెప్పడల్లా, మీరు ఆహ్వానించిన మనస్సును బట్టి అమ్మవారు వస్తుంది. నిష్ఠాగరిష్ఠుడే మంత్రం మొత్తం చెప్తాడండి. వాడి మనసులో అమ్మవారు లేదు, ఏదో డ్యూటీ చేస్తున్నాడు, అమ్మవారు వస్తుందా?
లేదు.
రాదుగా. భక్తి లేకపోతే ఏముంటుంది చెప్పండి? కాబట్టి భక్తితో అమ్మవారిని ఆహ్వానించండి. చక్కగా అమ్మవారు వచ్చి కూర్చుంటుంది. ప్రతి నిత్యం ఉదయం సాయంత్రం ప్రసాదాల వివరణ కూడా మనం ప్రతిరోజు ఏవి ప్రసాదం చేయాలి ఏంటనేది చెప్తాం మనం తప్పనిసరిగా.
తప్పకుండా చేద్దాం,
ఒక్కో రోజు ఒక్కో ప్రసాదం ఉంటుంది. ఆ ప్రసాదాన్ని నివేదన చేస్తాం.
చేసి చూపిందాం కూడా అయితే ప్రతి పూజ కూడా
తప్పనిసరిగా తప్పనిసరిగా నాన్న ప్రసాద వివరణ చూద్దాము. అవి చేసుకుంటూ ఉదయం సాయంత్రం అమ్మవారి కుంకుమతో అర్చన చేసుకోండి చక్కగా. ఈ కుంకుమ సంవత్సరానికి సరిపోయేంత కుంకుమ చేసుకోండి చక్కగా. రోజు అదే నిత్యం బొట్టు పెట్టుకోండి. అమ్మ మీతో ఉండక ఇంకెవరితో ఉంటుంది చెప్పండి? కుంకుమలోనే మీతో పాటు ఉంటుంది అమ్మవారు ఇక్కడ. కాబట్టి ఉదయం సాయంత్రం ప్రతినిత్యం కుంకుమార్చన చేసుకోవడం, మంగళహారతులు ఇవ్వటం, ఒక పూట భోజనం, రాత్రిపూట పూజ అయిన తర్వాతనే భోజనం చేయాలి. పగలు టిఫిన్ చేయొచ్చు, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అల్పాహారం చేయండి, నేను కూడా తింటా, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. మధ్యాహ్నం టిఫిన్ చేయండి చక్కగా. రాత్రికి అమ్మవారి పూజ చేసుకోండి. పూజ చేసుకున్న తర్వాత మరలా హారతి ఇచ్చేసుకొని చక్కగా అమ్మవారి చెంతనే హాయిగా చాపేసుకుని పడుకోండి ప్రశాంతంగా. పూజ గది అది గడప యువతల చక్కగా వేసుకొని పడుకోండి. అమ్మవారి స్పర్శ తెలియకపోతే అడగండి. అమ్మవారు వచ్చి మిమ్మల్ని నిద్రలేపడమో, మిమ్మల్ని ముట్టుకోవడమో, మిమ్మల్ని ఆశీర్వదించడమో, మీ కలలో కనబడటమో తప్పనిసరిగా జరుగుతుంది. మీరు చేసేటువంటి భక్తిని బట్టి అమ్మవారి స్పర్శ మీకు తెలుస్తుంది. చక్కగా ఉదయం సాయంత్రం కుంకుమార్చన చేసుకోవటం, భక్తిని బట్టి, పూజ కాదు, ఆర్భాటం కాదు అక్కడ, పూజని బట్టే, భక్తిని బట్టి మాత్రమే అమ్మవారు వస్తుంది తప్పనిసరిగా.
పూజను బట్టి కాదు, భక్తిని బట్టి. కాదు, అస్సలు కాదు.
ఆ హారతులు ఇచ్చుకోండి చక్కగా. ముత్తైదుకి చీర పెట్టండి, చిన్న పిల్లకి ఏదైనా మంచిగా డ్రెస్ కొని పెట్టేసి పూజ చేసుకోండి. బాల పూజ, సువాసిని పూజ, ఈ రెండు అంటే సువాసన్యర్చన ప్రీత శోభనా శుద్ధమానస అని చెప్పి లలిత అమ్మవారి సహస్రనామంలో వస్తుంది. సువాసన్యర్చన ప్రీత, సువాసిని అమ్మ అంటే సువాసినిని అమ్మవారి రూపంలో అర్చన చేయడం అమ్మవారికి చాలా ప్రీతికరం, చాలా ఇష్టం. ఆ సువాసనలో చూడటం. ఏ సువాసనలో ఉంటుంది? సువాసిని అంటే సువాసము, వసము అంటే నివసించడము, సుహ అంటే మంచి. ఎవరిలో అయితే మంచి ఉంటుందో వాళ్ళని తెచ్చుకోండి. కుళ్ళు కుతంత్రాలు ఉన్న వాళ్ళని వద్దు, మంచి వాళ్ళని తెచ్చుకోండి. లేదు బీద వాళ్ళని తెచ్చుకోండి, తీసుకొచ్చి కూర్చోబెట్టి పూజ చేయండి చక్కగా, వాళ్ళకు చీర పెట్టండి, అమ్మవారు అనుగ్రహిస్తుంది తప్పనిసరిగా నాన్న. నిజంగా ప్రతినిత్యం ఉదయం సాయంత్రం కుంకుమార్చన, లలితా సహస్రనామం రాదు, చక్కగా యూట్యూబ్ పెట్టుకోండి, లేదా టీవీ కనెక్ట్ చేసుకొని చక్కగా పూజ చేసుకుంటూ ఉండండి, అష్టోత్తరం పూజ చేసుకోండి. కానీ పానకం వడపప్పు తప్పనిసరిగా రోజు నిత్య నివేదనలో ఉండేట్టుగా ఉదయం సాయంత్రం రెండు పూట్ల నివేదనలో ఉండేట్టుగా చూసుకోండి. ఈ రెండు ఉంటే ఎన్ని రకాల దోషాలున్నా కూడా తొలగిపోతాయి నాన్న. అంటే మహానివేదనలు పెట్టలేనటువంటి వాళ్ళు కూడా ప్రతినిత్యం కొబ్బరికాయ కొట్టగలిగిన వాళ్ళు ఉండొచ్చు. ఇప్పుడు అందరూ కొబ్బరికాయల రేట్లు కూడా పెరిగిపోయినాయి.
అవును.
కొట్టగలిగిన వాళ్ళు ఉండొచ్చు, కొట్టలేని వాళ్ళు ఉండొచ్చు. కొట్టగలిగితే రెండు పూట్ల కొబ్బరికాయ కొట్టండి, అమ్మవారి ఫలాన్ని నివేదన పెట్టండి. ఆ ఫలాన్ని నివేదన పెట్టింది మీరే ఫలంగా తీసుకుని ప్రసాదంగా చక్కగా మధ్యాహ్నం సమయంలో, భోజన సమయంలో పానకం వడపప్పు తీర్థం తీసుకోవచ్చు. చాలామంది సాయంత్రం పూజ ఉదయం మేమేం తీసుకోము, అన్నం ప్రసాదం ఏదన్నా తింటే మనకి ఇదవుతుందేమో, కానీ మిగిలిన ఏవైనా సరే పలహారాలు తీసుకోవచ్చు. చక్కగా అమ్మవారి పెట్టిన పలహారాలు తీసుకోవచ్చు, పండు తీసుకోవచ్చు, పానకం వడపప్పు తీర్థంగా తీసుకోవాలి. తీసుకుంటేనే పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. అమ్మవారు నివేదన పెట్టిన ప్రసాదాన్ని నిర్లక్ష్యంగా పక్కన పడేస్తామంటే ఏమవుతుంది? సత్యనారాయణ స్వామి వారి వ్రత కథలో చెప్పింది అదే కదా.
అవును.
పూజ పూర్తి చేసింది కానీ తీర్థప్రసాదాన్ని మర్చిపోవడం వల్లనే కదా అంత కష్టం వచ్చింది.
అవును.
కాబట్టి తీర్థం ప్రసాదం తప్పనిసరిగా తీసుకోవాలి ఉదయం సాయంత్రం రెండు పూట్ల. మీరే కాదు, అవకాశం ఉంటే ఇంకా పక్క వాళ్ళని కూడా పిలవండి. చక్కగా పక్క వాళ్ళని కూడా కూర్చోబెట్టి వాళ్ళతో కూడా లలితా సహస్రనామం చేయించండి. ఇంట్లో లలితా సహస్రనామం చదువుతుంటే నాన్న, లలితము అంటే ఏంటి నాన్న? లాలిత్యం, అన్ని రకాల కళలకు అమ్మవారు సన్నిధి లలిత అమ్మవారు. లలితా సహస్రనామం వింటున్నా మనకు ఉండేటువంటి సకల బాధలు పోతే, దాంట్లో ప్రతి బాధకి ఒక శ్లోకం, ఒక మంత్రం ఉంది. బీజాక్షర సంపుటి లలితా సహస్రనామం ఆదిశంకరాచార్య స్వామి వారు రచించింది, అగస్త్యుడు చెప్పింది. అంత గొప్ప లలితా సహస్రనామం వింటుంటే ఎంత గొప్పగా ప్రశాంతంగా, నిజంగా చెప్తున్నా కదా, లలిత అమ్మవారు లలిత సంగీతం పాడితే ఎంత గొప్పగా ఉంటుందో లలితా సహస్రనామం వింటున్నా చదువుతున్నా అలాంటి అనుభూతి మనం పొందవచ్చు తప్పనిసరిగా.
అవును.
కాబట్టి ఈ విధంగా పూజ చేసుకోవడం సింపుల్గా, కష్టపడకుండా అన్ని విధానాలు మరలా ప్రతి ఒక్క రోజు ఏమేం చేయాలి, ఎలా చేయాలని చేసి చూపిస్తాము.
ఖచ్చితంగా చేద్దాం గురు.
ఏ నివేదన పెట్టాలి, ఏ రోజున ఏ నివేదన పెడితే ఎలాంటి ఫలితం వస్తుంది, దానివల్ల ఎలాంటి ఎనర్జీ తప్పనిసరిగా ఎలాంటి ఎనర్జీ మనకు వస్తుంది అనేటువంటిది, ఏ రోజు ఏ అమ్మవారికి పూజ చేస్తుంటే మనలో ఉండేటువంటి నవనాడులు ఏది యాక్టివేట్ అవుతాయి అనేది చెప్పడం ఈ పూజా విధానం.
ముందుగానే చేసి చూపిందాం, ఎందుకంటే వాళ్ళకి చూసుకొని చేసుకోవడానికి.
ఎక్కడ నాడి యాక్టివేట్ అవుతుంటుంది నాన్న, ఒక్కొక్క శక్తికి పూజ చేయడం వల్ల ఆ మన శరీరంలో ఉండేటువంటి ఏ నాడి యాక్టివేట్ అవుతుంది ఏ దేవత వల్ల, ఎలా పూజ చేస్తే అనేటువంటిది మనం తప్పనిసరిగా వివరంగా చేసి చూపిద్దాము.
చేద్దాం.
సింపుల్గా ఇంట్లో చేసుకునేటువంటి వాళ్ళకి విధానం మాత్రం ఇదే
అలాగే గురుగారు, దసరా నవరాత్రులు అన్ని రోజులు కూడా మన ఆలయంలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
నాన్న. మన హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలిలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కార్యక్రమాలు ఉంటాయి నాన్న. ఇక్కడ ప్రతి నిత్యం ఉదయం అమ్మవారికి చండీ సప్తశతి మహామంత్ర హవనం 700 శ్లోకాలతో స్వాహాకారాలతో ఇండివిజువల్గా, సామూహికంగా ఉండదు, వ్యక్తిగతంగా మాత్రమే ఎవరికి వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సామూహికంగా ఒకటి ఉంటుంది, అంటే రాలేనటువంటి వాళ్ళు ఉంటారుగా, గోత్రనామాలతో చేయించుకునేటువంటి వాళ్ళకి ఒకళ్ళు చేస్తూ ఉంటారు.
అవును, దూరంగా ఉన్న వాళ్ళు.
మిగిలిన ఎవ్వరి బ్రాహ్మణులు వాళ్ళకే ఉంటారు. చక్కగా వాళ్ళతో నెయ్యి వేయిస్తాము, పదార్థాలు వేయిస్తాము. చక్కగా 13 చాటలు ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి, 13 అధ్యాయాలు ఉంటాయి నాన్న సప్తశతిలో. 700 శ్లోకాలు, 700 శ్లోకాలు, 13 అధ్యాయాలు. 13 అధ్యాయాల్లో కూడాను మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అమ్మవారు స్వరూపంలో శుంభ నిశుంభాసురులు అనేటువంటి రాక్షసుల్ని ఎలా వధించింది అని చెప్పడమే సప్తశతి శ్లోకాల యొక్క పరమార్థం. తద్వారా మనకి ఇంకోటి కూడా చెబుతూ ఉంటారు, కలో చండీ వినాయక అని చెప్పి, కలియుగంలో చండీ వినాయకుడు ఇచ్చినంత అనుగ్రహం తొందరగా ఏ దేవతలు ఇవ్వరు అని. కాబట్టి చండీ సప్తశతి మహామంత్ర హవనం జరపబడుతుంది. అలాగే ప్రతినిత్యం మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అని చూస్తుంటాం కదా, అట్లానే మన దగ్గర ఉన్నటువంటి ప్రత్యంగిర అమ్మవారు మహాకాళి అమ్మవారు అయితే, వారాహి అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు అయితే, రాజశ్యామల అమ్మవారు మహాసరస్వతి అమ్మవారు అవుతుంది. కాబట్టి 3 ఉత్సవ విగ్రహాలకి స్వయంగా భక్తులతో అభిషేకం.
అది కూడా మన దగ్గర అభిషేకం అంటే ఆషామాషిగా ఉండదు, విశేషంగా ఉంటుంది.
అవును,
పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార పుష్కలంగా, పసుపు, కుంకుమ, విభూది, గంధం, పండ్ల రసాలు, జీడిపప్పు, కిస్మిస్, అంటే మంగళద్రవ్యాలు ఏవైతే ఉంటాయో అన్నిటితో అది తింటే అమ్మవారి శక్తి అంటే మనలో వచ్చేసినట్టే.
పుష్కలంగా.
ఆ ప్రసాదం తీసుకుంటే తప్పనిసరిగా అంత దివ్యంగా అభిషేకం జరుగుతుంది. చక్కగా కనులార విందుగా చూడటానికి ఒక గ్లాసు తీర్థం తీసుకున్నారు అంటే ఇంకా అప్పుడు భోజనం అక్కర్లేదు నాన్న. అంత శక్తి పదార్థాల్లో కాదు, ఈ పదార్థాల్లో ఉన్నటువంటి శక్తికి రెట్టింపు శక్తి ఎక్కడ వస్తుందంటే అమ్మవారి విగ్రహం మీద పడ్డప్పుడు వస్తుంది. అలాంటి అభిషేకం జరుగుతుంది. తదుపరి అమ్మవారి సామూహిక కుంకుమార్చన ఉంటుంది. ఉదయం సాయంత్రం 2 పూట్ల చండీ హోమాలు ఉంటాయి, 2 పూట్ల అభిషేకాలు ఉంటాయి, 2 పూట్ల కుంకుమార్చన ఉంటుంది. ఇట్లా వ్యక్తిగతంగా చేయించుకునేటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా హోమం వరకు చేయించుకోవచ్చు, లేదా హోమం అభిషేకం కుంకుమార్చన చేయించుకోవచ్చు, కేవలం అభిషేకమే చేయించుకోవచ్చు. లేదు మీరు రాలేకపోతున్నామంటే మా గోత్రనామాలతో చేయించండి అంటే ప్రతినిత్యం 11 రోజులు కూడా, ఈసారి వస్తున్నటువంటి 11 రోజులు కూడా సామూహిక కుంకుమార్చన ఉంటుంది, సామూహిక హోమం ఉంటుంది, సామూహిక అభిషేకం, గోత్రనామాలు 11 రోజులు వాళ్ళ గోత్రనామాలతో చేయడం అనేటువంటిది జరుగుతుంది తప్పనిసరిగా.
చాలా పెద్ద కార్యక్రమం.
చాలా పెద్దది నాన్న, అది మనం చెప్పడం కాదు. ఈసారి దసరా చూడండి, గ్యారంటీ, దాంట్లో అనుమానమేం లేదు.
చూస్తా, నేను వస్తా, నేను చేయించుకుంటా.
కన్నులారా చూడండి తప్పనిసరిగా. మా అమ్మాయి అబద్ధం చెబుతుందండి, మా అమ్మాయి వస్తానని చెబుతుంది కానీ రాదు.
లేదు గురుగారు, దుర్గమ్మ తల్లి నాకు చాలా మా ఇళ్ళవేలుపు అమ్మవారు కాబట్టి నేను
తప్పనిసరిగా రండి నాన్న, చాలా చాలా చక్కగా జరుగుతుంది, చాలా గొప్ప జరుగుతుంది. అంటే ఒకటి చెప్తా, నా మనస్ఫూర్తిగా ఉండేంత వరకు చేస్తా. నా మనసు తొందరగా చిన్న చిన్న వాటికి తొందరగా సంతృప్తి చెందదు.
అవును.
అమ్మవారికి చేసే దాంట్లో, అందులో నాకు వచ్చే దాంట్లో తీసి పక్కన పెడితే అమ్మవారికి చేసే దాంట్లో సంతృప్తికరంగా ఉండాలి అనేటువంటిది నా పరిపూర్ణమైన ఇది. నేను ఎంత నిండుగా అనుకుంటానో అంత నిండుగానే అభిషేకం చేస్తాం, అంత నిండుగానే హోమం చేస్తాం, అంత నిండుగానే కుంకుమార్చన చేస్తాము. చేయించుకున్న ఈ ఇండివిజువల్గా హోమ అభిషేక కుంకుమార్చనలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా అమ్మవారి శేషవస్త్రం ఇవ్వడం జరుగుతుంది. మగవాళ్ళకి దుశ్శాలువాలు, ఆడవాళ్ళకి అమ్మవారి చీర శేషవస్త్రంగా ఇవ్వడం జరుగుతుంది తప్పనిసరిగా. ఈ గోత్రనామాలు చేయించుకున్న వాళ్ళకి పరమేశ్వరుడు అనుగ్రహం మరి చెప్పాలా లేదో నాకు అర్థం కావటల్లా, సరే చెప్దాం. ప్రత్యంగిర అమ్మవారు, వారాహి అమ్మవారు లాకెట్టు, సారీ రాజశ్యామల వారాహి అమ్మవారు బ్యాక్ అండ్ బ్యాక్ లాకెట్స్ వేయిస్తున్నాము వెనక ముందు. అలాంటి లాకెట్ కూడా గోత్రనామాలతో చేయించుకున్న వాళ్ళు ఒకే
ఇద్దరు అమ్మవార్లు ఓకే. ఓ
లాకెట్లో రాజశ్యామల వారాహి ఒకే లాకెట్లో వెనక ముందు చదివించుకున్న వాళ్ళకి ఈ ఇండివిజువల్గా వ్యక్తిగతంగా చేయించుకున్నటువంటి వాళ్ళకి కూడా తప్పనిసరిగా ఇవ్వడం జరుగుతుంది ప్రసాదంగా.
గోత్రనామాలు చదివించుకున్న వాళ్ళకి ప్రసాదంగా.
అంతకుమించి ఈ 10 రోజులు పూజలు ఉంచినవి. ఇంకోటి కూడా చెప్తున్నా, ఎవరైతే వ్యక్తిగతంగా పూజ చేయించుకుంటారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి దగ్గర పెట్టినటువంటి గుమ్మడికాయ కూడా ఇవ్వడం జరుగుతుంది నాన్న. బుడిది గుమ్మడికాయ తప్పనిసరిగా ఇంటికి కట్టుకోవడానికి ఇస్తాము తప్పనిసరిగా.
అవును అవును అవును.
దాదాపు ప్రతిసారి ఒక 100 గుమ్మడికాయలు తీసుకొస్తాం.
మొత్తం అమ్మవారి చుట్టూ పేరుస్తాం, ఒక్కొక్కడికి ఒక్కొక్క గుమ్మడికాయ ఇచ్చేస్తూ ఉంటాం. సో ఆ విధంగా కూడా గుమ్మడికాయ కూడా తప్పనిసరిగా మీకు ఉండేటువంటి ఇంటికి ఉండేటువంటి నరఘోషలు పోవడానికి కూడా తప్పనిసరిగా ఈ గుమ్మడికాయ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది.
చాలా ఘనంగా చేసుకుందాము. అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి.
నాకు ఇప్పటి నుంచి ఆల్రెడీ ప్లానింగ్ స్టార్ట్ అయిపోయింది నాన్న.
ఉందా?
నేను వర్కౌట్ చేస్తున్నా, గ్రౌండ్ వర్క్ చేస్తున్నా, ఎలాంటి విగ్రహాలు తీసుకురావాలి, ఎలా చేయాలి, ఏంటి ఎట్లా అనేది ముందుగానే వర్కౌట్ చేస్తున్నాము.
Okay, good good.
తప్పనిసరి చాలా గొప్పగా జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకొక ఛానల్లో ఇంకొక నెంబర్లో మీకు అందుబాటులో Sudheer Sharma ఇంకెక్కడ ఉండడు. ఎవరన్నా నా పేరు చెప్పి మోసం చేయాలి అనుకుంటే అది మోసం తప్పితే వేరే ఆలోచన కాదు, వేరే మోసం, మాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అది గోకర్ణ యాత్ర కావచ్చు, రాజశ్యామల అమ్మవారి లాకెట్టు కావచ్చు, వారాహి అమ్మవారి లాకెట్టు కావచ్చు, తాయెత్తు కావచ్చు, నాతో అపాయింట్మెంట్స్ కావచ్చు, నాతో కార్స్ కావచ్చు, మరే ఇతర పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే సుధీర్ శర్మతో మాట్లాడాలి, సుధీర్ శర్మతో కాంటాక్ట్ అవ్వాలి, సుధీర్ శర్మ దగ్గర నుంచి వస్తువులు ఏమైనా తీసుకోవాలి, దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఒక్కటే నెంబర్ 8143666818. ఈ నెంబర్కి తప్పించి మిగిలిన నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా నేను మాట్లాడను. వేరే వేరే నెంబర్స్కి ఫోన్లు చేసి మోసపోకండి. మోసపోయిన తర్వాత మళ్ళీ నా పేరు బయట బదనాం చేస్తే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, నిస్సంకోచంగా చెప్తున్నాను, ఈ మాటను గమనించండి. చాలామంది నా పేరు చెప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకాలు చాలామంది ఉంటారు. దయచేసి ఎవ్వరి మాట నమ్మకండి. ఈ నెంబర్కు మాత్రమే ఫోన్ చేయండి. ఈ నెంబర్ ద్వారా మాత్రమే నేను ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీకు అందుబాటులోకి వస్తాయి. దయచేసి గమనించండి. పదే పదే ఫోన్లు చేయకండి. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా సవివరంగా అందించబడతాయి. తద్వారా మీరు తప్పనిసరిగా తీసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. అంటే ఇప్పుడు ఇక్కడ మీకు 8143666818 నెంబర్ ఇస్తున్నాం కదా, డైరెక్ట్ నేను మాట్లాడతానని చెప్పడంలా, అది నాది అథారిటీ ఉన్నటువంటి నెంబర్ అని చెప్తున్నాం. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే డైరెక్ట్ నేను మాట్లాడు, నాతో మాట్లాడాలనుకుంటే అపాయింట్మెంట్ అనేది ఉంటుంది. తప్పనిసరిగా మా అమ్మాయితో మాట్లాడితే మా అమ్మాయి మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. డైరెక్ట్ కలవాలన్నా ఫోన్లో మాట్లాడాలన్నా అపాయింట్మెంట్ ఇస్తారు. తీసుకోండి, కలవండి తప్పనిసరిగా, దాంట్లో ప్రాబ్లం లేదు. దయచేసి ఏదైనా ఉంటే మెసేజ్ పెట్టండి. మీకు కొంచెం లేటుగా అయినా సరే తప్పనిసరిగా రిప్లై వస్తుంది. రిప్లై కోసం కూడా ఆవేశపడకండి దయచేసి. కాల్స్ కంటే కూడాను వాట్సాప్ మెసేజ్ పెట్టండి, అది ప్రశాంతంగా ఉంటుంది. ఒక రోజు లేదు ఇంకో రెండో రోజు అయినా సరే మీకు తప్పనిసరిగా రిప్లై వస్తుంది, స్పందిస్తారు తప్పనిసరిగా. కాబట్టి ఇది గుర్తుంచుకోండి దయచేసి. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పడలేదు, మీరు ఇబ్బంది పడొద్దు. దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తూ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.